హాయ్ అండి, once again welcome back to our channel. అయితే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు గ్రూప్ 1లో GRL వచ్చినా, ఇప్పుడు కోర్టులో కూడా కేసెస్ నడుస్తున్నాయి అని అంటున్నారు కదండి. సో GRL వస్తుందో 1:2 లిస్ట్ వస్తుందో చెప్పలేం గ్రూప్ 1లో. ఇన్ కేసు GRL వచ్చినా డిసైడ్ అయిపోతుంది. 1:2 లిస్ట్ వస్తే ఇంకా కంప్లీట్గా తెలిసిపోతుంది మనది ర్యాంక్ ఎంత అనేటువంటిది, వస్తుందో రాదో అనేటువంటిది 1:2 లిస్ట్లో క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఉంటే అవి ఉన్నా కూడా చెప్పలేము అనుకోండి, 50-50 ఛాన్సెస్. ఇన్ కేస్ GRL వస్తే మాత్రం GRLలో మనకు తెలిసిపోతుంది మన ర్యాంకు. ఈ రాసిన 20,000 మెంబర్స్లో, అంటే క్వాలిఫై అయిన 20,000 మెంబర్స్లో అసలు ఇప్పుడు మనకు GRL అనేటువంటిది ఎంతమందికి ఇస్తారు? రాసిన ప్రతి ఒక్కరికి ఇస్తారు. అందులో క్వాలిఫై అయిన వాళ్ళు, కేటగిరీ వైజ్ క్వాలిఫై అయిన వాళ్ళది కాని వాళ్ళది అందరిది ఇస్తారు అనుకుంటా. అంతే. అంటే గ్రూప్ 2లో గ్రూప్ 3లో క్వాలిఫై అట్లా ఏం లేదు, కానీ గ్రూప్ 1లో మరి ఎట్లా ఇస్తారో, ఫస్ట్ టైం కదా, నాకు కూడా అంత ఐడియా లేదు. సో ఒకవేళ 20,000 మెంబర్స్ ఇచ్చినా కూడా మరి దాని ద్వారా తెలుస్తుందా అసలు? ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్ ఆన్లో ఉన్నంతలో చెప్పండి. 20,000 మెంబర్స్ అందరు ఇస్తారు. ఇప్పుడు ఒకవేళ సపోజ్ జనరల్ కేటగిరీ వాళ్ళకి 360 అబోవ్ వస్తే వాళ్ళు క్వాలిఫై అయినట్టు మెయిన్స్. కానీ ఇప్పుడు అందులో 350 వచ్చినాయి అనుకోండి, సో వాళ్ళు క్వాలిఫై కారు. సో వాళ్ళవి కూడా ఇస్తారు కదా GRLలో. సో ఓకే, ఎట్లా ఇచ్చినా సరే, కానీ తెలియదు అక్కడ. అయినా తెలుస్తుంది, ఓసీ కేటగిరీ వైజ్గా ఇస్తారు కదా. సో చూడాలి అసలు ఎట్లా ఇస్తారు అనేటువంటిది. 1:2 లిస్ట్లో ఇస్తే మాత్రం ఇంకా అక్కడ అన్ని ఫిల్టర్ చేసే ఇస్తారు కాబట్టి సో ఇక్కడైతే తెలిసిపోతుంది క్లియర్గా. అసలు అప్లై చేస్తానా లేదా నెక్స్ట్ 1:2 లిస్ట్లో లేకపోతే ఏంటిది, ఉంటే ఏంటి, ఇది చాలామంది అడుగుతున్నది. అక్క మీరు మాతో పాటు, మీరు కూడా మాతో పాటు చదివితే మాకు కూడా ఒకళ్ళు, అంటే హౌస్ వైఫ్ చాలామంది ఏంటిదంటే ఎవరు చదివే వాళ్ళు లేరు మనతో పాటు, ఒంటరిగా చదువుతున్నాము, అసలు బయట ఏం జరుగుతుందో తెలియదు, నిజంగా మనలాంటి వాళ్ళు చదివితే వస్తుందా అన్నట్టు ఇంకా అపోహలు ఉన్నాయి. మీరు మాతో పాటు ఉండి చదివితే మాకు కూడా ఒక ధైర్యం ఉంటుంది అక్క, రోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే ఓకే అక్క చదువుతుందిగా మేము కూడా చదువుతామని చెప్పేసి అంటున్నారనమాట. టు బి ఫ్రాంక్, నేను నెక్స్ట్ నోటిఫికేషన్ అప్లై చేస్తానా లేదా అనేటువంటిది నిజంగా అసలు అది క్వశ్చన్ మార్కే, చెయ్యలేనేమో అని చెప్పేసి 100% నమ్మకం. ఎందుకంటే చెప్తున్నాను కదా, మరీ ఎట్లా అయిపోయిందంటే బాడీ అసలు నిల్చుంటేనైతే ఇట్లా వంగి గూని వచ్చినట్టు అయిపోయింది అనమాట. కంటిన్యూస్గా కూర్చొని చదవడం వల్ల బ్యాక్ పెయిన్ అయితే ఇంకా అసలు ఇంకా చచ్చిపోతున్నా చెప్పాలంటే. ఇప్పుడు వీడియోస్ తీయాలన్నా కూడా భయం అవుతుంది అసలు, బాగా అంటే బాగా నొప్పిలేస్తుంది. ఇంకా వీడియోలు అంతా ఆ బాధను చూపించలేము కదా. సో అదనమాట పరిస్థితి. మా హస్బెండ్ అయితే స్ట్రిక్ట్లీ నో చెప్పారు, నీ హెల్త్ సెట్ అయ్యే వరకు నువ్వు అంతా పడుకొనే ఉండు, నువ్వు అసలు కూర్చోకు, క్లాసెస్ అవి ఇవి అని అంటున్నావు, ఫస్ట్ నీ హెల్త్ చూసుకో అని చెప్పేసి అన్నారు. ఈ 1 మంత్ కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా అని చెప్పేసి కంటిన్యూస్గా వీడియోస్ తీయకు అని చెప్పేసి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఇన్ కేసు 1:2 లిస్ట్లో 1:2 అంటే ఇప్పుడు 563 మెంబర్స్కి అయితే ఇవ్వాలి కదండి. అంటే 1126, 5, 10, 11 అంతే. 1126 ఇస్తారో మరి 1126 మెంబర్స్కి ఇస్తారో లిస్ట్లో, మరి 1:1, 1:1.5 ఇస్తారో కూడా తెలియదు. కొంతమంది 1:1.5 అని కూడా అంటున్నారు, కొంతమంది 1:2 అని అంటున్నారు. ఒకవేళ ఈ 1:2 లిస్ట్లో కనుక నా నేమ్ ఉందనుకోండి, అది చాలా పెద్ద సక్సెస్ నాకు, చాలా అంటే చాలా పెద్ద సక్సెస్. అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం అంటే అంత స్మాల్ జర్నీ అయితే కాదు, అంత సింపుల్ జర్నీ అయితే కాదు. సో ఇన్ కేస్ అక్కడ దాకా వచ్చింది అని అంటే నేను మా హస్బెండ్ని కొంచెం అడగచ్చు, కన్విన్స్ చేయొచ్చు. నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చింది కదా, కొంచెం కొంచెం కష్టపడతాను ఇంకా అని చెప్పేసి అంటాను. ఇంకా అప్పటికి మా హస్బెండ్ ఓకే అంటేనేమో నేను ప్రొసీడ్ అవుతానండి. అది కూడా 1:2 లిస్ట్లో ఉంటే. మళ్ళీ ఏమనిపిస్తుంది, 1:2 లిస్ట్లో లేకపోతే ఇంకా ఎంత కష్టపడినా ఇక్కడ దాకా రాదేమో అన్న ఇంకొక బాధ. అంటే నేను మిమ్మల్ని డిస్కరేజ్ చేయట్లేనండి, ఎందుకంటే ఆల్రెడీ ఎంత ఎంత కష్టపడ్డాము. మిగతా గ్రూప్ 2 గ్రూప్ 3 మీద కూడా మొత్తానికే వదిలేసాను కంప్లీట్గా. అదేదో ఇంకా అప్లై చేసినా అని చెప్పేసి రాయడమే తప్ప దాని మీద చదివి రాసిందంటూ కాదు, గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ. సో ఇప్పుడు గ్రూప్ 1 మీదనే 3 సంవత్సరాలు గట్టిగా కూర్చున్నాను కదా నేను. సో ఇప్పుడు ఇంత కష్టపడితేనే ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ అయిపోయింది. మరి ఇంత సేమ్ కష్టం మళ్ళీ నేను సెకండ్ టైం రాసినప్పుడు కూడా ఇంతే కష్టం పెడతా, ఇంతకంటే ఎక్కువ అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా నాకు ఇంతకంటే ఎక్కువ టైం దొరకదు. సరే ఒకవేళ ఎంత కుదిర్చినా కూడా సేమ్ మళ్ళీ ఇంతే ఉంటుంది. మేబీ కొంచెం టైం అనేది ఎట్లా సేవ్ అవుతుంది అంటే ఆల్రెడీ ఇంత ప్రిపేర్ అయినాం కాబట్టి రెడీమేడ్ మెటీరియల్ అయితే ఉంది, నోట్స్ ప్రతిదానికి ప్రిలిమ్స్కి సపరేట్గా, మెయిన్స్కి సపరేట్గా, టాపిక్ వైజ్ అన్నీ ఉన్నాయి కాబట్టి కంటెంట్ ఉంది కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది. ఏమో ఇంకా మా హస్బెండ్ అడగాలి. 1:2 లిస్ట్లో లేకపోతే మాత్రం నేను డేర్ చేయలేనండి. ఎందుకంటే వామ్మో మళ్ళీ ప్రిలిమ్స్ రాయాలి, మళ్ళీ 0 నుంచి స్టార్ట్ చేయాలి 1:2 లిస్ట్లో లేకపోతే. ఇంకా మా హస్బెండ్ కూడా నేను కన్విన్స్ చేయడానికి ఉండదు, పోయింది కదా ఇంకా మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం రాసినప్పుడు కూడా నీకు మేబీ సేమ్ కదా వస్తుందో రాదో అని చెప్పేసి అనే ఛాన్సెస్ ఉంటాయి. అదే 1:2 లిస్ట్లో ఉంటే మాత్రం కన్విన్స్ చేయగలం, ఓకే ఇక్కడ దాకా వచ్చాను కదా అని వాళ్ళకు కూడా నమ్మకం ఉంటుంది. ఓకే ఇక్కడ దాకా వచ్చింది ఒక హౌస్ వైఫ్గా, అసలు ఎలాంటి ప్రాక్టీస్ లేకుండా తను ఏదో ఒక కూర్చొని చదువుకొని ఇక్కడ దాకా రాగలిగింది అని చెప్పేసి వాళ్ళకు కూడా అనిపిస్తుంది. వాళ్ళు కూడా ఓకే ఛాన్స్ ఇద్దాము పాపం తినకి అంటే, ఇక్కడ ఏదో హస్బెండ్ ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ఇట్లా అనడం అని కాదండి. ఇక్కడ ఏంటిదంటే ఒక నా యొక్క కష్టము నా పేరెంట్స్ కంటే ఎక్కువ నా హస్బెండ్ చూసారు కదా, పగలు రాత్రి కష్టపడి తెల్లందాక కూర్చొని ఒక్కొక్కసారి 3 అంటే ఈవెన్ ప్రిలిమ్స్ టైంలో కూడా, మెయిన్స్ ఒక్కటే కాదు, మెయిన్స్ ఎగ్జామ్ రాసినప్పుడే కాదు, నేను 2022 నుంచి అప్పుడు నా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి నేను ఎంత కష్టపడ్డానో తను చూసారు కాబట్టి మళ్ళీ సేమ్ ఇంతే కష్టము. ఇప్పుడు ఆయనకు కూడా అర్థమైంది గ్రూప్ 1 అంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. ప్రిలిమ్స్ ఇట్లా జరుగుతూ ఉంటుంది, మళ్ళీ పోస్ట్ పోన్లు అంటారు, ధర్నాలు చేస్తారు, కోర్టుల కేసులు పడతాయి, ఇవన్నీ చూసారు కదా. అంటే ఇది 1 ఇయర్లో కంప్లీట్ అయ్యే ప్రాసెస్ కాదు అని కూడా తనకు తెలుసు అనమాట మా హస్బెండ్కి. సో అందుకనే తను ఈ రకమైన నెగిటివ్ థాట్ అయితే వస్తుందన్నమాట స్టేట్ పబ్లిక్ సర్వీస్ ఎగ్జామినేషన్స్ అంటే. సో చూడాలి అసలు ఏం జరుగుతుందో. కానీ మీరు అడిగినట్టు అక్క మీరు నెక్స్ట్ టైం నోటిఫికేషన్కి పడితే మీరు ప్రిపేర్ అవుతారా, మాతో పాటు రాస్తారా అని అంటే ఇదేనండి నా ఆన్సర్. 1:2 లిస్ట్లో కనుక ఉంటే ఖచ్చితంగా అప్లై చేయడానికి ట్రై చేస్తాను మా హస్బెండ్ని కన్విన్స్ చేసి.
ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు ఆ టైంలో. అంటే 1:2 లిస్ట్లో వస్తే మాత్రం అవుతారు. లేదు 1:2 లిస్ట్లో కూడా లేదు అని అంటే మాత్రం ఇంకా నేను డేర్ చెయ్యను. ఎందుకంటే నా హెల్త్ చాలా ముఖ్యము, అప్పటికి కూడా హెల్త్ ముఖ్యమే. కాకపోతే ఏంటంటే అక్కడ దానికి వచ్చాం కదా, 1:2 లిస్ట్లో ఉన్నాము అని అంటే మన ప్రిపరేషన్ అనేటువంటిది కరెక్ట్గానే ఉంది. ఇంకొక 20-30 మార్క్స్ వస్తే ఇంకా కొంచెం ముందుకు వెళ్తాం అంతే. సో అంత కష్టపడితే చాలన్నమాట. ఈవెన్ దో అది కూడా 0 నుంచి అలా స్టార్ట్ చేయాలి, కానీ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతుంది అనమాట. కానీ 1:2 లిస్ట్లో కూడా లేకపోయేసరికి కొంచెం నెగిటివ్గానే అనిపిస్తుంది అనమాట. సో అట్లనే నేను మిమ్మల్ని అయితే డిస్కరేజ్ చేయట్లేనండి. హెల్త్ బాగుంటే you can proceed, కానీ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఇట్లా ఉన్న వాళ్ళు పిల్లలతోటి రిస్క్ అయితే చేయకండి. వన్స్ హెల్త్ పోతే మళ్ళీ రాదు. మన పిల్లలు మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళని అస్సలు బాధ పెట్టద్దు. మన జాబు మన కెరీర్ అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఇదే అనమాట నా మెయిన్ ఉద్దేశం. సో ఇది మీరు అడిగిన దానికి ఇదే నా సమాధానము. అండ్ చూద్దాం, అంటే ఈ లిస్ట్ అనేటువంటిది ఇవాళ ఆల్రెడీ 27th కదా, చూద్దాం 28, 29, 30 మార్చ్ కాబట్టి 4 డేస్. అంటే రీకౌంటింగ్ పీరియడ్ విండో క్లోజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిన అప్లికేషన్స్ అన్నీ అదంతా రీకౌంట్ చేసి, అంటే మళ్ళీ కౌంట్ చేసేసి మళ్ళీ వాళ్ళు లిస్ట్ అనేటువంటిది, అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఒకటి ఉండే ఉంటుంది, పెట్టుకునే ఉంటారు ఖచ్చితంగా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత. సో ఆ లిస్ట్ అనేటువంటిది మళ్ళీ అప్డేట్ చేయాలి, అక్కడ మళ్ళీ పొజిషన్ అనేటువంటిది మారుతుంది కాబట్టి మేబీ కొంచెం లేట్ అవ్వచ్చేమో. మార్చ్ లాస్ట్ అంటే లాస్ట్ వరకు కూడా మనం ఏం హోప్స్ పెట్టుకోలేము. ఏదో ఒకటి అంటే ఏంటిదంటే ఇంకా కంప్లీట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు మార్క్స్ ఇచ్చినంత మాత్రాన డిసిషన్ అనేటువంటిది వచ్చిందా అంటే ఇదే డైలమా, మళ్ళీ జీరో. రాకముందు మార్క్స్ రాకముందు ఎలా ఉండిందో ఇప్పుడు కూడా అంతే, అప్పుడు వస్తుందో రాదో అని కన్ఫ్యూజన్. ఇప్పుడు ఏంటంటే మార్క్స్ ఇచ్చినా కూడా అసలు మన ర్యాంక్ అనేటువంటిది అంటే మనము ఎక్కడున్నాం ఆ లిస్ట్లో, మన ప్లేస్ ఏంటిది, ఇది ఫస్ట్ తెలుసుకోవాల్సింది. ఇది తెలిసింది అని అంటే ఇంకా ఆటోమేటిక్గా మనము మూవ్ ఆన్ అవుతున్నామా లేదంటే ఎగ్జిట్ అయిపోతున్నామా అని చెప్పేసి తెలుస్తుంది. అండ్ అక్క మీరు మార్క్స్ చెప్పలేదు కదా జిఆర్ఎల్లో మీది చెప్తారా అని అంటే ఖచ్చితంగా చెప్తానండి, రేంజ్ అనేటువంటి చెప్తాను. ఎందుకంటే నాకు కొన్ని ఉంటాయి అన్నమాట, నాకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, సో అందుకనే అనమాట. అసలు ఇంత ఓపెన్గా ఇట్లా చెప్పలేరు ఎవ్వరు. అంటే చెప్పేవాళ్ళు చెప్తారండి, మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళు చెప్తారు, కానీ మార్క్స్ ఎక్కువ రాలేదు అని అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మరీ అంత రేంజ్లో వచ్చే తీరుంటే నేను కూడా చెప్పేదాన్ని హ్యాపీగా, కానీ నాకు మరీ అంత రేంజ్లో రాలేదండి. ఒక హౌస్ వైఫ్గా నేను కష్టపడ్డదానికి నేను అనుకున్న దానికి ఎక్కువ వచ్చినాయి అన్న సాటిస్ఫాక్షన్ ఉండింది. కానీ నేను అప్పటికి రివీల్ చేస్తాను ఖచ్చితంగా, ఇక దాచుకొని చేసేది ఏముంది, అప్పుడు ఖచ్చితంగా రివీల్ చేస్తాను. ఓకేనా? అంతేనండి, మీరు అడిగినందుకు నేను చెప్పింది ఇదే. 1:2 లిస్ట్లో ఉంటే I try, otherwise I won't try. ఇంకా రియాలిటీ అనేటువంటిది అర్థమైంది. ఒక జనరల్ క్యాండిడేట్గా ఇంతకంటే ఎక్కువ నేను స్ట్రెచ్ అవ్వలేను ఇంకా ఈ కాంపిటీషన్లో. ఖచ్చితంగా జనరల్ క్యాండిడేట్స్ ఉమెన్గా ఎంత రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఉన్నా కూడా ఓసీగా అంటే ఓసీ వాళ్ళకి కొంచెం కష్టమే ఈ కాంపిటీషన్ అనేటువంటిది. అండ్ నాలాగా హౌస్ వైఫ్గా పిల్లల్ని వేసుకొని చదవడం ఇంకా, సో అందుకనే అదనమాట నా ఇంటెన్షన్ అర్థమైంది అనుకుంటా. ఎంత కష్టపడ్డా అక్కడ దాకా వెళ్ళినా ఒక మంచి మంచి మార్క్స్ రావాలి, టాప్ 300 200లో ఉంటేనే ఇప్పుడు కాంపిటీషన్లో ఓసీ వాళ్ళు నెగ్గగలుగుతారు. సో అదనమాట. మన ఎంత చదివి మనకున్న 3-4 గంటల్లో చదివి 12, 13, 14 గంటలు చదివిన వాళ్ళతోటి పోటీ పడగలుగుతామా అనేటువంటిది ఒకే అనమాట, ఒకటే థాట్. సో అది. Thank you so much for watching this video. Video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? బై.